జింబాబ్వేతో ఆడబోయే టీ20 సిరీస్ కోసం భారత్ జట్టు మంగళవారం బయలుదేరి వెళ్లనుంది. ఈ టీ20 సిరీస్కు టీం india 5 టీ20 మ్యాచ్లు ఆడనుంది. ఈ మ్యాచ్ల కోసం 15 మందితో కూడిన సభ్యులను, యువ ప్లేయర్స్ను బీసీసీఐ సెలెక్ట్ చేశారు. ఈ సిరీస్లో సీనియర్లకు విశ్రాంతి కల్పించారు. ఈ జట్టుకు శుభ్మన్ గిల్ ప్రాతినిధ్యం వహించనున్నాడు. మొదటి రెండు టీ20 మ్యాచ్ల కోసం కొన్ని మార్పులు చేశారు. టీ20 వరల్డ్ కప్లో భాగమైన సంజు శాంసన్, శివమ్ దుబే, యశస్వి జైస్వాల్ వారు జింబాబ్వేకు బయలుదేరి వెళ్లలేదు. వెస్టిండీస్లో హరికేన్ ప్రాబ్లం వల్ల వారు 2 రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. వారి స్థానంలో మొదటి రెండు టీ20 మ్యాచ్లకు హర్షిత్ రాణా, జితేష్ శర్మ, సాయి సుదర్శన్ను సెలెక్ట్ చేశారు. తర్వాత మూడు టీ20 మ్యాచ్లకు శివమ్ దుబే, సంజు శాంసన్, యశస్వి జైస్వాల్ ఆడనున్నారు. ఈ జట్టుకు వీవీఎస్ లక్ష్మణ్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. ఈ యువ జట్టు ఏ విధంగా ఆడుతుందో జింబాబ్వేతో చూడాలి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.